బుద్ధి ఉందా? ప్రతిపక్ష హోదా ఎవరు ఇస్తారే? ప్రజలు ఇస్తారు. నాకు ముఖ్యమంత్రి ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానంటే నేను ముఖ్యమంత్రి ఎవరిస్తారు? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లేస్తారు. ఏ పార్టీని ఎక్కడ కూర్చొని పెట్టాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు. మీరు చేసిన అరాచకాలు, అన్యాయాలు చూసిన తర్వాత మీరు ప్రతిపక్ష హోదా కూడా తగ్గర తగరనే ఉద్దేశంతో పదకొండు సీట్లు ఇచ్చారు. ప్రతిపక్ష పార్టీ కావాలంటే ఎన్ని సీట్లు కావాలి? పంతొమ్మిది కావాలి. Seventeen and half plus one eighteen and half nineteen కావాలి. నైన్టీన్ ఉంటే వస్తుంది. ప్రజలిచ్చే అధికారం, రాజకీయ ప్రభుత్వం ఇచ్చేది కాదు ఇవన్నీ. ఇంత మునుపు తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదే, ఇరవై ఆరు మంది గెలిచారు అప్పుడు, ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళు అడగలేదు, మేము రామనలేదు వాళ్ళు అప్పుడు. వాళ్ళకు ప్రజాస్వామ్యం అంటే తెలుసు కాబట్టి. బెదిరిస్తే వచ్చేదనుకుంటే ఎట్టవుతుందండి?